మాఘశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు ఉన్న 9 రోజులను శ్యామలా నవరాత్రులుగా శ్రీ విద్యా సంప్రదాయంలో వివరింపబడతాయి. చైత్రమాసంలో వసంత నవరాత్రి, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రి, ఆశ్వీజ మాసంలో శారదా నవరాత్రి, మాఘమాసంలో శ్యామలా నవరాత్రి లేదా మాతంగి నవరాత్రులు అంటారు. చైత్ర, ఆశ్వీజ నవరాత్రులు అందరికీ తెలుసు. మిగిలినవి 2 గుప్త నవరాత్రులు. ఇవి కేవలం సంప్రదాయం ఉన్నవారు మాత్రమే జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ గుప్త నవరాత్రులను ఎక్కువగా జరుపుకుంటారు. గుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు దుర్గా అమ్మవారిని 9 రూపాలలో అంటే నవదుర్గలుగా అలంకరించి పూజలు చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులు ఎంతో విశేషమైనవి. ఈ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఉద్యోగాలు, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యం లభిస్తాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యం, పెళ్లి కాని వారికి త్వరగా వివాహం జరుగుతుందని శాస్త్రం చెబుతోంది. భండాసురుడు అనే రాక్షసుణ్ణి చంపడానికి ఆదిపరాశక్తి అయిన శ్రీ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించే క్రమంలో జ్ఞానం శ్యామలాదేవిని సృష్టించి 16 మంది మంత్రులలో ముఖ్యురాలైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. ఆ కారణం చేతనే శ్యామలాదేవిని మంత్రినీదేవి అని కూడా అంటారు. ఈ తల్లిని దశమహావిద్యల్లో మాతంగి అని కూడా పిలుస్తారు. హిమవంతుడి స్నేహితుడైన మతంగముని తపస్సుకి సంతోషించిన శ్యామలాదేవి ఆయన కోరిక మేర మాతంగుడి కుమార్తెగా జన్మించి మాతంగిదేవిగా ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారిని నిత్య పూజతో పాటుగా శ్యామల అష్టోత్తరం, శ్యామల షోడశనామాలతో కుంకుమ పూజ చేసుకుంటే ఎంతో మంచిది. జ్ఞానస్వరూపమైన శ్యామలాదేవిని ఈ 9 రోజులు నియమంగా అర్చించిన వారు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు. శ్రీమాత్రే.